శుక్రవారం సరూర్ నగర్లోని డిస్ట్రిక్ట్ డిజబిలిటీ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్లో దివ్యాంగ్జన్ రోజ్గార్ సేతు స్కీమ్ మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge P Sridevi ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. శుక్రవారం సరూర్ నగర్లోని డిస్ట్రిక్ట్ డిజబిలిటీ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్లో దివ్యాంగ్జన్ రోజ్గార్ సేతు స్కీమ్ మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge P Sridevi ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ, శారీరక లోపాలను అధిగమించి చాలామంది ప్రత్యేక ప్రతిభావంతులు వివిధ రంగాల్లో సత్తా చాటుతూ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారన్నారు. దివ్యాంగులైన ఏ ఒక్కరి అభ్యున్నతిని విస్మరించకూడదని ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు నిర్దేశిస్తున్నాయని, తదనుగుణంగా దివ్యాంగుల ప్రత్యేక అవసరాలను గుర్తించి సమస్యలను పరిష్కరించేందుకు భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. దివ్యాంగులు ఇతరుల సాయం లేకుండా తమ అవసరాలు తాము తీర్చుకునేలా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, ప్రత్యేక ప్రతిభావంతుల నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి, వారికి ఉపాధి అవకాశాలను అందించడానికి ఒక వేదికను అభివృద్ధి చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో D D R C nodal officer Ramesh, Saroor Nagar tahsildar Venu, Shyamala, D D R C డాక్టర్లు సుస్మిత, జయశ్రీ, రమ్య పాల్గొన్నారు.